Rajamouli ఈ పేరుకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. మొదటి నుంచి rajamouli అపజయం ఎరగని దర్శకుడిగానే రాణిస్తున్నారు. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో ఆయన కెరీర్ మొదలెట్టారు. మొదటి సినిమాతో ఓ రేంజ్ లో హిట్ అందుకున్నారు. కానీ రెండో సినిమా సింహాద్రి నుంచి తన సత్తా ఏంటో బాక్స్ ఆఫీస్ కు రుచి చూపించారు. ఎప్పుడు rajamouli సినిమా వచ్చినా సరే అప్పటి వరకు టాలీవుడ్ లో ఉన్న అన్ని రికార్డులు కూడా బద్దలు కావాల్సిందే. అసలు అపజయం అంటూ ఎరగని దర్శకుడిగా ఆయన చేస్తున్న సినిమాలు ప్రతిసారి కూడా మెస్మరైజ్ చేస్తూనే వస్తున్నాయి. rajamouli కారణంతో ఎంతో మంది స్టార్ హీరోలు అయ్యారు. వారందరూ ఇప్పుడు టాలీవుడ్ ను ఏలుతున్నారు. అయితే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి పాన్ ఇండియా ట్రెండ్ ను క్రియేట్ చేసింది కూడా రాజమౌళినే. అంతటి టాలెంట్ ఉన్న ఆయన టాలీవుడ్ లో ఎంతో మంది స్టార్లను చెక్కుతున్నారు. ఇప్పుడు బాలీవుడ్ స్టార్లు కూడా రాజమౌళితో సినిమాలు చేసేందుకు రెడీ అవుతున్నారు. కానీ rajamouli మాత్రం కేవలం టాలీవుడ్ స్టార్లతోనే సినిమాలు చేస్తున్నారు. అయితే రాజమౌళితో సినిమా చేస్తూ చేస్తే ఎవరైనా సరే నటనలో స్టార్డంలో మరో మెట్టెక్కుతారనేది అందరికీ తెలిసిందే. అలాంటి క్రేజ్ ఉన్న రాజమౌళికి నటన పరంగా మన టాలీవుడ్ లో ఇద్దరు స్టార్లు మాత్రమే ఇష్టమట. ఈ విషయాన్ని ఆయన స్వయంగా చెప్పుకొచ్చాడు. ఇంతకీ ఆ ఇద్దరు హీరోలు ఎవరో కాదండి, ఒకరు జూనియర్ ఎన్టీఆర్, ఇంకొకరు రవితేజ. ఈ ఇద్దరితో కూడా rajamouli సినిమాలు చేశాడు. ఈ ఇద్దరిని rajamouli స్టార్ హీరోలుగా మార్చాడు. ఎన్టీఆర్ తోనే మొదటి సినిమా చేశాడు, అదే స్టూడెంట్ నెంబర్ వన్. ఆ తర్వాత సింహాద్రి సినిమాతో ఎన్టీఆర్ ను స్టార్ ను చేసి పడేశాడు. దాని తర్వాత యమదొంగ సినిమా, రీసెంట్ గా త్రిబుల్ ఆర్ సినిమాలు కూడా చేశారు rajamouli. అయితే ఈ సినిమాలన్నీ చేస్తున్న సమయంలో ఎన్టీఆర్ నటన చూసి rajamouli చాలాసార్లు ఆశ్చర్యపోయాడని చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ నటన ఆ విధంగా ఉంటుందని చెప్పారు. ఇక రవితేజతో కూడా విక్రమార్కుడు సినిమా చేశాడు rajamouli. అయితే తన డైరెక్షన్ లో యాక్టింగ్ చేసిన హీరోలను మాత్రమే rajamouli చూశాడు. కానీ తన డైరెక్షన్ ను డామినేట్ చేసే విధంగా నటించిన హీరో మాత్రం రవితేజనే అని చాలాసార్లు చెప్పుకొచ్చాడు rajamouli. అందుకే ఈ ఇద్దరు హీరోలు అంటే తనకు ఎంతో ఇష్టం అని చెప్పుకొచ్చాడు rajamouli. కాకపోతే మిగతా హీరోలు కూడా ఇష్టమే అని, అందులో వీరిద్దరు ఇంకాస్త ఎక్కువ ఇష్టం ఉంటుందని చెప్పుకొచ్చారు rajamouli.